ప్రస్తుత ఆధునిక యుగంలో అంతా ఉరుకుల పరుగుల ప్రయాణంలా సాగుతోంది. ఉదయం లేచింది మొదలు పడుకునే వరకు అంతా కంప్యూటరైజ్డ్ ప్రపంచమే మనకు కనిపిస్తోంది. ఉదయాన్నే ఇంట్లో అమ్మ చేత్తో చేసిన చపాతీ, పూరీలు తింటే ఆ కిక్కే వేరు కదా. కానీ నేటి ఉరుకుల పరుగుల ప్రపంచంలో సరిగా తినడానికే సమయం దొరకడం లేదు. ఏంటి రాగానే చపాతీలు, పూరీలతో మొదలెట్టారు, ఇందులో వింతేముందనుకుంటున్నారా? ఆ చపాతీలు పూరీలేనండి అసలు విశేషం. చేతులతో తాకకుండా మీరెప్పుడైనా చపాతీ, పూరీలను తయారు చేశారా? లేదు కదా. కాని ఖమ్మం జిల్లాలో ఓ వ్యక్తి చేతులతో తాకకుండా చపాతీ, పూరీలను తయారు చేస్తూ లాభాలను పొందుతున్నాడు. ఇదేదో వెరైటీగా ఉంది కదూ. అయితే ఖమ్మం జిల్లాకు వెళ్ళొద్దాం రండి. సొంత కాళ్లపై నిలబడి పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని ఆకాంక్షించే యువతకు ఇదో తొలిమెట్టు అని చెప్పుకోవాలి. ఖమ్మం జిల్లా ఖమ్మం నగరానికి చెందిన మనోహర్ అందరిలా వ్యాపారంలో రాణించాలని ఆకాంక్షించేవాడు. కాని ప్రస్తుత సమాజంలో ఉన్న వ్యాపాలకు భిన్నంగా roti maker యంత్రం సహాయంతో చపాతీ, పూరీలను తయారు చేసి మార్కెటింగ్ చేయాలని అనుకున్నాడు. అందులో భాగంగానే చపాతీ, పూరీలు తయారు చేసే పరిశ్రమను నెలకొల్పాడు. ఈ పరిశ్రమలో పదిహేను మంది ప్రతిరోజూ పనిచేస్తూ స్వయం ఉపాధి పొందుతున్నారు. వీరు తయారు చేసిన పూరి, చపాతీలను మార్కెటింగ్ చేస్తూ మరో ఇరవై మంది పరోక్షంగా ఉపాధి పొందుతున్నారు. గ్రామీణ ప్రాంతంలో పరిశ్రమ నెలకొల్పి ఇక్కడ వారికి ఉపాధి కల్పించడం ఎంతో ఆనందంగా ఉందని వ్యవస్థాపకుడు మనోహర్ అంటున్నాడు.
పిండిని కలపడంతో ఈ చపాతీ, పూరీల తయారీ ప్రక్రియ ప్రారంభమవుతుంది. దీనికి మనోహర్ ప్రత్యేకమైన యంత్రాన్ని వాడుతున్నారు. పిండిని కలిపే ప్రక్రియలో ఉప్పు, నీళ్లు, మంచి నూనె లాంటి పదార్థాలను రుచికి సరిపడా వేసి ఈ ప్రక్రియను ప్రారంభిస్తారు. చపాతీ, పూరీల తయారీకి కావలసిన పరిమాణం, మోతాదులో మరో యంత్రం సహాయంతో పిండిని ముద్దలుగా కత్తిరిస్తారు. చపాతీ, పూరీల ఆకారంలో వత్తుతారు. తరువాత అదే యంత్రం గుండా వేడి ఆవిరి ద్వారా పిండిలోని తేమ శాతం పోయేలా చపాతీ, పూరీలను సగం వరకు కాల్చి ప్యాకింగ్కు సిద్ధం చేస్తారు. ఒక్కో చపాతీని తయారు చేయడానికి సుమారుగా పది సెకన్ల సమయం పడుతోంది. సగం వరకు కాల్చిన ఈ చపాతీ, పూరీలను కొంత సమయం వరకు ఆరబెడతారు. అనంతరం ప్రత్యేకమైన కవర్లలో ప్యాకింగ్ చేసి ఇతర ప్రాంతాలకు మార్కెటింగ్ చేస్తారు. ఉదయాన్నే వేడి వేడి చపాతీ, పూరీలు తింటుంటే ఆహా చెబుతుంటేనే నోరూరిపోతుంది కదా. కాని ప్రస్తుతం ఉన్న మన బిజీ బిజీ లైఫ్ స్టైల్లో ఇంట్లో చేసుకుని తినేంత తీరిక ఎవరికి ఉంటుంది చెప్పండి. అదే చపాతీ, పూరీలు క్షణాల్లో తయారు చేసుకోవచ్చు. చపాతీ, పూరీలు అంటే ఇష్టపడని వారంటూ ఎవరూ లేరు. అవే మనోహరం వారి హాఫ్ కుకుడ్ చపాతీ మరియు పూరీ. వీటిని మనం పెనం పైన మామూలుగానే కాల్చుకుని తినేయొచ్చు. మనోహర్ నెలకొల్పిన పరిశ్రమలో చపాతీ, పూరీలను యంత్రాల సహాయంతో పిండిని కలపడం మొదలుకుని ముద్దలుగా కత్తిరించడం, చపాతీలుగా వత్తడం, కాల్చడం వంటివి అన్నీ యంత్రాల సహాయంతోనే చేస్తున్నారు. ఇలా తయారు చేసిన చపాతీలు, పూరీలను కవర్లలో సీల్ చేసి ఇతర ప్రాంతాలకు రవాణా చేస్తున్నారు మనోహర్. ఈ పదార్థాలు ప్యాకింగ్ చేసిన తరువాత పాడవకుండా సుమారు పది రోజుల వరకు నిలువ ఉంటాయని యువ పారిశ్రామికవేత్త మనోహర్ చెబుతున్నారు.